అందరికీ నమస్కారం. Telugu Nudi శ్రవణ ప్రసరణకి స్వాగతం. తొలి తెలు'గు'రుతులు అనే శీర్షికతో వచ్చే భాగాలలో తెలుగు భాష మీద అభిమానం ఉండి ఆ సాహిత్యాన్ని ఆనందించే వారి మాటలు వినవచ్చు. ఆ మాటలు ఉత్తుత్తివే కావండోయ్. ఆ మాట్లాడేవారు తమకు తెలుగు మీద, తెలుగు నేల మీద అభిమానం ఏర్పడడానికి వారి చిన్నతనంలో వారి ఉపాధ్యాయులు వేసిన నాట్లు, వారు నేర్చుకోవడానికి పడిన పాట్లు, గుర్తుగా మిగిలిపోయిన పాఠాలు పంచుకుంటారు. కాబట్టి ఇప్పుడు మొదటి భాగంగా కొందరి తెలుగు గురుతులు మనం విందాం. మొదటిగా న్యాయవాది, శతకకర్త, యూట్యూబ్లో సంస్కృత సంబంధ పాఠాలు నేర్పే నారుమంచి వెంకట అనంతకృష్ణ గారి మనసులో మాటలు ఇప్పుడు విందాం.
తెలుగు భాష తేనెలొలికే తెలుగు భాష. అది వినటానికి ఎంత అందంగా ఉంటుందో చదువుతున్న కొద్దీ అంత రుచిగా ఉంటుంది. ఈ తెలుగు భాషతో నా ప్రయాణం ఒకటో క్లాస్ నుంచి ప్రారంభమైంది. అయితే నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిదో క్లాసు వరకు మూసారాంబాగ్ మలక్పేటలో ఉన్న వివేకానంద స్కూల్లో జరిగింది. ఇక్కడ లక్ష్మీపతిరావు సార్, ఈరోజు నేను అన్నం తింటున్నానంటే, ఈరోజు నేను తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ ఒక వాక్యం సరిగ్గా మాట్లాడుతున్నానంటే అది మా లక్ష్మీపతిరావు సార్ భిక్ష. ఆ రోజుల్లో మాకు తెలుగు గ్రామరు, తెలుగు పాఠాలు, ఇంగ్లీషు గ్రామరు, ఇంగ్లీషు పాఠాలు వారే చెప్పేవారు. మా చేత సుమతి శతకము, వేమన శతకము, భర్తృహరి శతకము క్షుణ్ణంగా నేర్పించారు. వారిలో ఇంకొక విశేషం ఏంటంటే, మాది వివేకానంద స్కూల్ అని చెప్పా కదా, ఆ స్కూల్లో రామకృష్ణ పరమహంస, శారదామాత, వివేకానంద స్వామి వీరి పుట్టినరోజులకి వారు పొద్దున్నే వచ్చేసి మా అందరినీ రమ్మని ఏర్పాట్లన్నీ చేసి రామకృష్ణాశ్రమం నుంచి వచ్చే స్వామీజీల కోసం ఎదురు చూస్తూ ఏర్పాట్లు అన్నీ అయిన తర్వాత, ఒరేయ్ పోయి ఆఫీస్ రూమ్ నుంచి పేపర్లు పట్టరా అనేవారు.
తేగానే గబగబ గబగబ అప్పటికప్పుడు ఒక ఐదో ఆరో పద్యాలు రాసేసేవారు. అది మాకొక వింతగా, ఆశ్చర్యంగా, మేము ఇలా చేయగలమా అనేటటువంటి ఉత్సాహాన్ని రేపేవారు. అన్నట్టు చెప్పడం మరిచా, మాకు నాలుగో క్లాసులో ఆయన ఛందస్సు నేర్పించారు. శ్రీపతి శ్రీనివాస మము చేరగ తీసుకు కావుమయ్యానేదో నాకు ఇప్పుడు గుర్తులేదు పూర్తిగా. ఇలా నాలుగో క్లాసులో నేను ఉత్పలమాల పద్యం రాయటానికి హేతువు మా లక్ష్మీపతిరావు సారు. తెలుగు మీద రుచిని వారు అలా కనిపించారు. డిగ్రీలో చదివాను, ఇంటర్మీడియట్లో చదివాను, ఇంకా ఇప్పుడు అరవై ఏడేళ్ళు వచ్చినా ఇంకా తెలుగు చదువుకుంటూనే ఉన్నాను. ఎకడమిక్గా అంటే చెప్పలేను కానీ ఎక్కడికక్కడ తెలుగు చదువుకుంటూనే ఉన్నాను. లక్ష్మీపతిరావు గారి తర్వాత చెప్పుకోవాల్సిన పేరు మా ఆంజనేయ శాస్త్రి మాస్టర్. ఆంజనేయ శాస్త్రి మాస్టర్ మాకు నేను తొమ్మిది పది క్లాసులు చదివిన ఆలియా స్కూల్లో తెలుగు మాస్టారు. ఆయన ఒక మహావిద్వాంసుడు. ఎంత ప్రేమగా పాఠం చెప్పేవారో పాఠం అర్థమయ్యే వరకు చెప్పేవారు. వారు పైగా సంస్కృత పండితులు కూడా. నాకు గుర్తుండి చాలా కాలం శంకరమఠంలో మేడ మీద కూర్చుని ఎందరికో సంస్కృత పాఠాలు కూడా బోధించారు వారు. ఇలా సాగింది నా తెలుగు ప్రస్థానం. అన్నట్టు చిన్నప్పటిది ఒక అనుభవం మీతో పంచుకోవాలండి. సుమతీ శతకము నేర్పిద్దామని మా లక్ష్మీపతిరావు సారు రేపొద్దున సుమతీ శతకం తేకపోతే వీపులు చీరేస్తా అన్నారు. ఆయన ఆ మాట అన్నారంటే ఇంకేమీ ఆలోచించక్కర్లే. కానీ నేను మా అశోక్ గాడు ఇద్దరం కలిసి పొద్దున్న ఆరింటికి ఏ షాపు తెరిస్తే ఆ షాపులో, అది పుస్తకాల షాపులో దొరుకుతాయన్న జ్ఞానం కూడా మాకు లేని వయసు, నాలుగో క్లాసులో వెళ్ళి వెతుక్కుంటూ వెళ్ళి చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాం, పుస్తకం దొరకలే. ఈ లోపల ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడటం, హాస్పిటళ్లలో వెతికేయటం అవన్నీ జరిగిపోయినాయి. మధ్యాహ్నం వచ్చేటప్పటికి స్కూల్కి వెళ్తే రెండు చింతబరికలతో మా రెండు వీపులు చీరబడ్డాయి. బోర్డు మీద రెండు పద్యాలు రాసున్నాయి. అలా ఏ రోజుకు ఆ రోజు పద్యాలు రెండేసి చప్పున నోటికి చేయించారు మా గురువులు. ఇక పద్యము చదువుతున్నప్పుడు, ఇప్పుడు ఆ చిన్నప్పుడు చదువుకున్న పద్యం గుర్తులేదు కానీ ఉచ్చారణ, పదము ఎక్కడ ఆపాలి, ఎందుకు ఆపాలి, కామా పద్యాల్లో ఉండకపోయినా మనం ఎలా ఊహించుకోవాలి, గద్యము చదువుతున్నప్పుడు ఎలా చదవాలి అనేటటువంటి అనేక సూక్ష్మమైన విషయాల్ని మాకు మా గురువులు అప్పుడు నేర్పించారు.
సుమతీ శతకం పద్యంలో ఒక అక్షరం తప్పు చదివినా మళ్ళీ అది సరిగ్గా చదివే వరకు కూడా మాతో నేర్పించేవారు. ఇలా ఒక పాదుని కిందకి అటు పోకుండా చెయ్యి అడ్డుపెట్టి కాపాడినట్టుగా మమ్మల్ని, మా భాషని, మా సంస్కారాల్ని వాళ్ళు పరిరక్షించి మమ్మల్ని ఒక మంచి పిల్లాడిగా తీర్చిదిద్దారు. అలాంటి గురువులందరికీ ఒక్కసారి మరొక్కసారి నమస్కారాలు.
పంతొమ్మిది వందల అరవై డెబ్భై తరంలోని వారి మాటలు విన్నారు కదా. ఇప్పుడు ఆ తరువాతి తరంలో తెలుగు పాఠాలు నేర్చుకుని ఇప్పుడు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న శ్రీ వేణుగారి అనుభవాలు విందాం.
మాకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పెనుబల్లి, ఖమ్మం జిల్లాలోని పాఠశాలలో శ్రీ సోమరాజు సీతారామచంద్రరావు గారు అనేటువంటి మహాపండితుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మాకు పదవ తరగతిలో అత్యంత అద్భుతంగా తెలుగుని బోధించడం జరిగింది. వారి తెలుగు భాషా పటిమతోటి పాఠం చెబుతూ ఉంటే అదో గంగా ప్రవాహంలాగా నడుస్తూ ఉండేది. ఎంత పాండిత్యము, ఎంత భాషా సంబంధమైన మాధుర్యము, ఎంత వాగ్ధాటి ఆయన కలిగి ఉన్నారంటే, ఒకసారి ఆయన కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి గారు రాసిన పల్లియ సీమలు అనేటువంటి పాఠం చెబుతూ ఉంటే ఆ దగ్గరలో ఉన్నటువంటి కొంతమంది పొలాల్లో పనిచేస్తున్న వాళ్ళు ఆయన శ్రావ్యంగా ఆ యొక్క పద్యాన్ని చదువుతూ ఉంటే దగ్గరలో ఉన్నటువంటి ఆ కూలీలు, రైతులు, పనిచేస్తూ ఉన్నవాళ్ళు ఆపి మా పాఠశాల తరగతి గది కిటికీ దగ్గరకు వచ్చి నిలబడి వినటం జరిగింది. అంటే ఆయన ఎంత మహా గొప్ప ఉపాధ్యాయుడో దీన్ని బట్టి మనకు అర్థం అవుతుంది. ఆయన చెప్పిన తెలుగు వల్లే నేను ఇంగ్లీష్ అధ్యాపకుడిగా ఉండి కూడా తెలుగులో చక్కగా కొన్ని రచనలు చేయగలుగుతున్నాను. ఇది మా యొక్క తెలుగు అధ్యాపకుని యొక్క ప్రేరణ ఇప్పటికీ మాలో నడుస్తూ ఉంది అని మేము సగర్వంగా చెప్పుకోగలము. వారికి మా ప్రణామాలు.
ఆహా, ఎంత చక్కని అనుభవం! నుడికి అమ్మ ఒడికి ఎంత ఆప్యాయతో అందరినీ అక్కున చేర్చుకుంటాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న పడిమ సంతోష్ గారి అనుభవం, వారి చిన్ననాటి గుర్తులు విందాము.
తెలుగు భాషతో నా ప్రయాణం సుమారుగా ఒక మూడు నాలుగు సంవత్సరాలు జరిగి ఉండొచ్చు. అంటే దాదాపుగా నా ఐదో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు. అంటే అప్పుడు ప్రభుత్వం త్రీ లాంగ్వేజ్ ఫార్ములా ప్రవేశపెట్టడంతో తెలుగుని థర్డ్ లాంగ్వేజ్గా నేర్చుకున్నాను. యాక్చువల్లీ నా సెకండ్ లాంగ్వేజ్ వచ్చి హిందీ. సో సుమారుగా నైన్టీన్ నైంటీ నైన్ నుంచి రెండు వేల మూడు టూ థౌజండ్ త్రీ వరకు అనుకోవచ్చు. సో అది మోస్ట్లీ అది ప్రైమరీ స్కూల్లో జరిగిన తెలుగు ఎడ్యుకేషన్ కాబట్టి అది మోస్ట్లీ మన వ్యాకరణం, పద్యాలు, గుణింతాలు ఈ ఏరియా చుట్టూ ఉన్నదన్నమాట. ఆ brief brief period of learning. మా సార్ వచ్చేసి తిరుపతిరావు మేషారు ఆయన పేరు. సో ఆయన మాకు స్కూల్లో ఆయనే మాకు క్లాస్ టీచరు అనకాపల్లి మేము చదువుకున్న స్కూల్లో. అతను అంటే నేను అప్పుడు కొంచెం డిఫికల్టీ ఫేస్ చేయడంతో ఆయన దగ్గర ట్యూషన్స్ కూడా వెళ్ళడం జరిగింది. చాలా శ్రద్ధగా తెలుగుని అంత సరళంగా కానీ లేకపోతే అంత ఎఫెక్టివ్గా నేర్పించడంలో ఆయన చాలా గొప్ప పాత్ర పోషించారు. అంటే ఒక ఒక టీచరు ఒక మాతృభాషని అంటే కొన్ని కారణాల చేత మాతృభాష నేర్చుకోలేని వాళ్ళకి కూడా ఆ మాతృభాషని అంత వైవిధ్యంగా, అంత ఉన్నతంగా, అంత సరళంగా ఇంట్రెస్ట్తో ఇంట్రెస్ట్ వచ్చేలాగా నేర్పించడం కూడా ఒక గొప్ప లక్షణమే ఆ టీచర్లో. సో ఆయన మా తిరుపతిరావు మేషరు మాకు చాలా మంచిగా నేర్పారు. అదే రకంగా ఇంకో మేషరు ఉండేవారు, భద్రరావు మేషర్ గారు అని. ఆయన కూడా మాకు అప్పుడప్పుడు ఎక్స్ట్రా క్లాసులు తీసుకొని నేర్పేవారు. సో ఈ మూడు నాలుగు సంవత్సరాల ప్రయాణంలో ఎయిత్ క్లాస్ వరకు, ఐదో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు ఈ తెలుగు ప్రయాణం జరిగింది. గుణింతాలు కానీ పద్యాలు కానీ వీటితో నేర్చుకోవడంతో ప్రాక్టికల్గా పిల్లలకి అలవాటు అవ్వడానికి మాతో ఒక ఏదో ఒక బ్రీఫ్ కథ టైటిల్ ఇచ్చి రాయమనేవారు. అంటే ఫర్ సపోజ్ బస్సులో ప్రయాణం, లేకపోతే ట్రైన్లో ప్రయాణం, ఇలాంటి వాటిల్లో పిల్లలకి వచ్చిన తెలుగు అండర్స్టాండింగ్తో తెలుగులో వాళ్ళని వాళ్ళ యొక్క అనుభూతులు రాయమనేవారు. దాన్ని ఎవాల్యుయేట్ చేసి అందులో తప్పులు జరిగితే సరిదిద్దడం అవన్నీ నేర్పేవారు. ఇంక ఎయిత్ తర్వాత మళ్ళీ అప్పుడు మళ్ళీ టూ లాంగ్వేజ్ ఫార్ములాకి షిఫ్ట్ అయిపోయింది. సో అప్పుడు మళ్ళీ నాకు అకాడమిక్గా ఇంగ్లీషు హిందీయే కంటిన్యూ అయింది. సో బట్ ఒకటైతే నేను ఖచ్చితంగా చెప్తున్నా, నాకు డైలీ న్యూస్ పేపర్ చదవడం అనేది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. నేను ఈరోజు కూడా ప్రొద్దున్న లెగుస్తూనే ఈనాడు పేపరు చూస్తే కానీ నాకు డే స్టార్ట్ అవ్వదు. ఒకవేళ పొరపాటున నేను ఆ ఈనాడు పేపర్ చదవకపోతే నాకు డే ఏదో అన్ఫిల్ అన్ఫిల్డ్గా అనిపిస్తుంది. సో నేను ఆ ఈనాడు తెలుగు పేపర్ చదివి నా రాష్ట్రంలో కానీ నా స్వస్థలంలో కానీ జరుగుతున్న రాజకీయాలు పరిస్థితులన్నీ అర్థం చేసుకోవడానికి నాకు ఈ మూడు నాలుగు సంవత్సరాలు ఏదైతే తెలుగు నేర్పబడిందో అది నాకు మూలం అన్నమాట. సో నేను అలాగా నా టీచర్స్కి లేకపోతే నాకు అప్పుడున్న ఎన్వైర్న్మెంట్కి తెలుగు నేర్చుకోవడంలో అంటే రాయడం కానీ చదవడం కానీ నేర్పడంలో నా టీచర్స్కి మా స్కూల్కి ఆ ఎఫర్ట్స్ వాళ్ళు పెట్టిన దానికి నేను డెఫినెట్గా గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ ఆ ఎఫర్ట్స్తోనే నేను ఈరోజు అంటే ఏదైనా మదర్ లాంగ్వేజ్లో నేటివ్ ఏరియాస్ గురించి చదువుకోవడానికి ఉన్న అవకాశం ఏదైతే న్యూస్ పేపర్లో మనం చేయగలమో అది నేను దాని ద్వారానే చేయగలుస్తున్నానని నేను బలంగా నమ్ముతున్నాను. ప్రతిరోజు ఆ న్యూస్ పేపర్ చదువుతున్నప్పుడు ఎక్కడో దగ్గర మనకి ఒక రికలెక్షన్ వస్తుంది పాస్ట్కి. ఆ పాస్ట్కి వెళ్ళిన ప్రతిసారి ఓకే ఆహా ఈ ఈ యొక్క స్కిల్ మనకు వచ్చిందంటే ఆ రోజు మనకి నేర్పి నేర్పించడం వల్ల అనేసి. సో మదర్ లాంగ్వేజ్ అనేది హైలీ ఇంపార్టెంట్ నేర్చుకోవడానికి, కానీ మెయిన్గా అనుభవాలు అర్థం చేసుకోవడానికి, అర్థం చేసుకున్న దాన్ని మళ్ళీ ఎదుటి వ్యక్తితో వ్యక్తపరచడానికి మదర్ లాంగ్వేజ్కి అంత ఎఫెక్టివ్నెస్ సింపుల్ వే ఇంకోటి ఉండదు. సో అందరూ దీన్ని ఎంతో కొంత రైటింగ్ అండ్ రీడింగ్ అండ్ టాకింగ్లో ఆ ఎఫిషియన్సీని పొందాలని నేను ఆశిస్తున్నాను.
కొద్ది కాలమే నేర్చుకున్నా జీవితానికి సరిపడా సొత్తు పోగు చేసుకున్నారు సంతోష్ గారు. అందుకే నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు అన్నారు. ఇప్పుడు సామాజిక మాధ్యమం అయిన ఎక్స్లో తెలుగు నేల, తెలుగు వైభవం, చరిత్ర వంటి విషయాల మీద పరిశోధన చేసి మనందరికీ అందిస్తున్న తెలుగు జంబూద్వీపం వారి యొక్క అనుభవాలు, వారి చిన్ననాటి గుర్తులు ఒకసారి విందాం.
నాకు తెలుగు అంటే నేను ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నప్పటికీ పదో తరగతి వరకు తెలుగు ప్రధాన సబ్జెక్ట్ ఫస్ట్ లాంగ్వేజ్లా ఉంటుండే. తర్వాత సంస్కృతం తీసుకున్న సంస్కృతం అందరు గో విత్ the flow అన్నట్టు అందరితో పాటు సంస్కృతం తీసుకున్న. కానీ దాని మీద అది మరి ఎందుకు రాయాలి సంస్కృతము అంటే తెలుగులో రాయాలి, ఇంగ్లీష్లో రాయాలి, చాలామంది ఇంగ్లీషే తీసుకొని ఉండే. బట్ నేను మా ఫ్రెండ్స్ మా సిబ్లింగ్స్ అందరం అయితే తప్పకుండా తెలుగులోనే రాద్దాం, తెలుగులోనే ఆ భావ వ్యక్తీకరణ భావ ప్రకటన అనేది మనకి స్వే ఈజీగా ఉంటుంది, స్వేచ్ఛగా స్వేచ్ఛ అనేది ఉంటుంది. సంస్కృతంకి తెలుగులో తప్ప ఇంకా వేరే చోట భావ ప్రకటన అంత ఈజీగా ఉండదని నమ్మకంతో సో తెలుగులో రాయాలని తీసుకున్నాం. సో రాయడమైనా చెప్పడమైనా ఈజీగా ఉంటుంది despite we being English medium students. So తెలుగులో తీసుకున్నాం, అది మంచి సక్సెస్ అయినాం. ఇక మంచి గుర్తున్న పాఠాలు అంటే థర్డ్ క్లాస్లో మా టీచర్ పేరు కరుణేష్ టీచర్ అని ఉంటుండే. చాలా బాగా చెప్తుండే పాఠాలు థర్డ్ క్లాస్లో. మా ఊరు అని ఒక ఒక లెసన్ ఉంటుండే.
ఎందుకు ఇష్టం అంటే ఆ బొమ్మ తెలుగు పుస్తకాలు చాలా మంచిగా ఉంటుండే కదా, కథ మంచి బొమ్మలతోని అక్షరాలతోని అది చాలా అట్రాక్టివ్గా ఉంటుండే. అప్పుడు ఏదో నేను nineties ninety eight or ninety nine అనుకుంటా, నైంటీ నైన్ టూ థౌసండ్ ఆ టైం. సో ఆ లెసన్ మంచి ఇట్లా చాలా కలర్ఫుల్ ఉంటుండే తెలుగు టెక్స్ట్ బుక్స్. ఆ లెసన్ ఇంకా చాలా బాగుంటుండే. మంచి కొండ, మా ఊరు అని ఒక విలేజ్, కొండ, అక్కడ కొండ మీద ఇట్లా గుట్ట, ఆ కొండ మీద పోవడానికి రోడ్డు, అన్ని విలేజ్లో కింద ఏమో అంత విలేజ్, ఇల్లులు రకరకాల అన్ని ఒక మంచి ఒక ఫ్యాన్సీ ఫ్యాంటసీ వరల్డ్ లాగా ఉండే. ఎందుకు ఫ్యాంటసీ వరల్డ్ లాగా? ఎందుకంటే మేము సిటీలో పెరిగి పుట్టి పెరిగిన వాళ్ళకి ఒక రెండు జనరేషన్స్ విలేజ్తో సంబంధం లేకున్న వాళ్ళకి, సంబంధం లేకుండా ఉన్న వాళ్ళకి అదొక ఒక అద్భుతం, ఒక అనుభూతి, అది అదొక చెప్పరాని అనుభూతి, కొత్తగా అన్నట్టు అనిపించడం. అంటే ఏమంటారు, విలేజ్ అంటే ఈ ఫెసిలిటీస్ లేవు, అవి ఏమి ఉండవు అన్న ఒపీనియన్ ఉంటుంది. దాంతోపాటు ఇట్లాంటి చిన్న చిన్న ఈ సినిమాల ద్వారా లేకపోతే ఏదన్నా ఇట్లాంటి డయాగ్రామ్స్, డ్రాయింగ్స్లో చూసి విలేజ్ అంటే ఒక కైండ్ ఆఫ్ కొత్త అనుభూతి కూడా వస్తుంటుంది. అట్లాంటి మంచి అనుభూతి నాకు మా చెల్లెళ్ళకు ఈ పుస్తకంలో ఈ మా ఊరు అనే లెసన్ చూసినప్పుడు థర్డ్ క్లాస్ది ఇప్పటికీ గుర్తు. ఆ టెక్స్ట్ బుక్, ఆ గుట్ట, అది ఆ రోడ్డు, అసలు ఎన్నిసార్లు అనుకున్నాం అనుకునేది అసలు ఆ లెసన్ ఇంకా ఎక్కువ ఉండాలి, ఎక్కువ ఉండాలి అని. ఇంకా తర్వాత లెసన్స్ అంటే చాలా చాలా ఇష్టమైన కవల పిల్లలు లెసన్ ఎయిత్ క్లాస్లో, కాశ్మీర దర్శనం లెసన్ సిక్స్త్ క్లాస్లో, దేవదారు వృక్షాల గురించి నయని కృష్ణకుమారి చెప్పే విషయం. ఆ నయని కృష్ణకుమారి గారే మళ్ళీ కవల పిల్లల గురించి రాసినారు, ఎయిత్ క్లాస్ గద్య భాగంలో ఉంటుండే. మేము స్వతహా కవల పిల్లలం కాబట్టి మాకు ఆ లెసన్ ఇంకా బాగా నచ్చుతుండే. ఇంకా మా సార్స్ బాగా చెప్తుండే మాకు. చెప్పే సార్లు ఎప్పుడైనా తెలుగు గురించి తెలుగు చెప్పే సార్లు మాకు చిన్నప్పుడైనా ముఖ్యంగా ఎయిత్ నైన్త్ టెన్త్లో అయితే చాలా విడమర్చి ఆ పద్యాన్ని పాటలాగా చదివి, పాటలాగా పాడి, తర్వాత దాని గురించి చెప్పి, దానికి ఒక ప్రవచనంలాగా, అంటే రకరకాల దానికి ఉన్న వెనుకున్న కథలు, దానికి రిలేటెడ్ ఉన్న ఇంకో కథలు, అట్లా అన్నీ చెప్పి ఒక తెలుగు క్లాస్ అంటే మాకు ఒక మంచిగా మంచి విందు భోజనం చేసినట్టు చాలా మంచిగా అనిపిస్తుండే. అసలు ఎట్లా అంటే ఒక మంచి మ్యాథ్స్ క్లాస్ విన్నాక ఎంత హ్యాపీగా హెక్టిక్గా అలసిపోతామో, తెలుగు క్లాస్ ఒక లంచ్ ముందో లంచ్ తర్వాత వింటుంటే ఎంతో హాయిగా ఉంటుండే అసలు. మాకు తెలుగు క్లాస్ రావాలి, హిందీ లాంగ్వేజ్ క్లాస్ కూడా అంత మంచిగా అనిపిస్తుండే. That's credit అంటే దానికి పూర్తి Credits కంపల్సరీ తెలుగు టీచర్స్కే ఇవ్వాలి. అట్లా టెన్త్ క్లాస్లో జడివాన లెసన్ మంచి బాగా అది, ఇంకా ప్రవరుని స్వాగతం అందరికీ తెలిసిందే అది. అట్లా ఇంకా బొండు మల్లెలు ఆ లెసన్ బాగా గుర్తుంటుండే. అన్నిటికన్నా ముందు పార్వతీశం, ఆ బారిస్టర్ పార్వతీశం మించినది లేదు అసలు. ఆ బారిస్టర్ పార్వతీశం చెన్నై గురించి డిస్క్రైబ్ చేసి నరసాపూర్ నుంచి ట్రైన్లో చెన్నై పోవుడు, చెన్నైలో రకరకాల అవి డిస్క్రైబ్ చేసుడు, ఆ కాఫీ ఫిల్టర్ కాఫీ వాళ్ళు చెప్పే అది అన్నం తినే తీరు, ఆ కాఫీ గురించి చెప్పుడు, నేనే కాఫీ తాగుతున్నట్టు ఆ డిస్క్రిప్షన్ అయితే అబ్బా మామూలు డిస్క్రిప్షన్ కాదు అసలు, మస్తు ఉంటుండే నిజంగా. అటు పోవుడు అసలు మొత్తం గుర్తులేవు సీన్స్ కానీ బట్ ఇప్పటికి ఆ చెన్నై పోవుడు, చెన్నై డిస్క్రిప్షన్ అండ్ అది ఆ ట్రైన్ అక్కడ నుంచి షిప్లో అటు పోవుడు సూపర్ అంటే సూపర్ అసలు. అది పార్వతీశం పార్వతీశం క్లాస్ వస్తుందంటేనే మేము అసలు ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతుండే అసలు. మొత్తం టెన్త్ క్లాస్లో ఈ మిగతా సబ్జెక్ట్స్ అన్నీ విని కొంచెం టెన్షన్ పడి అవన్నీ, అమ్మ తెలుగు క్లాస్ వస్తుందంటే ఎంతో హ్యాపీ ఫీల్ అవుతుండే అసలు. టెన్త్ క్లాస్ అసలు లెసన్స్ అయిపోయినాక తెలుగులో అబ్బా మనకు మంచి లెసన్స్ లేవా అన్నట్టు బాధపడుతుండే, హ్యాపీగా ఉంటుండే తెలుగు అయినా హిందీ, బట్ తెలుగు ఎక్కువ.
ఇలా వినుకుంటూ పోతే ఒక్కొక్కరి అనుభవం ఒక్కొక్క జీవిత పాఠం, ఒక్కొక్కరి అనుభవం తెలుగు నేలకి పచ్చని తోరణం. ఇటువంటి మాటల్ని తొలి తెలుగు'రుతులు అనే శీర్షికతో మరిన్ని విందాము. అంతవరకు సెలవు.